ఏం చెప్పినావునా?
తొంభై రెండు చెప్పినా.
తొంభై రెండా?
అమ్మెత్తువా?
యావరు మంది?
ఎంగలాంపల్లె.
ఎంగనాంపల్లె డోన్ దగ్గర.
అమ్ముతువే దాన్ని?
ఎంత కడుతున్నారు?
అమ్మెత్తువే గిత్తనే.
డెబ్బై ఏడు కడుతున్నారు. మీరెంత కిలోన్నా? ఎనభై పైన.
అమ్ముతువే గిత్తనే.
ఏ నాకు కొన్నావా? ఎంత తీసుకున్నారు? ఎంత కొన్నావు?
ఎంతకో కొన్నాము, సరిపోతే అమ్మేస్తాము. మేము వ్యాపారస్తులు.
యాభై వచ్చినావా? ఏం చెప్పినావు పెద్దప్ప?
ఎనభై ఆరు చెప్తాను.
ఎనభై ఆరు. ఎన్ని బళ్ళు ఉన్నాయి?
ఆరు బళ్ళు ఇది కలిసింది, ఆరు బళ్ళు.
ఆరు బళ్ళ. ఎంత కడుతున్నారు?
ఓ
ఎంత కడుతున్నారు?
డెబ్బై ఎనిమిది కడిగారు.
మరి ఎంతకైతే ఇచ్చావు?
ఎనభై పైన అయ్యి
ఎనభై పైన. యాభై మంది?
పందికుంటా పందికుంటా వజ్రకరు.
పందికుంట, వజ్రకరూరు పందికుంట. రైతా వ్యాపారమా?
వ్యాపారం.
ఎంత కొన్నావు పెద్దయా? ఎంత తీసుకున్నావు?
మళ్ళీ ఇది పోతేనే అది పేడగట్టే.
ఎంతకు తీసుకున్నావునా? ఎంతకు తీసుకున్నావు? లచ్చ. ఎన్ని బలుతున్నాయి? అది ఆరు, ఇది నాలుగా? యా ఊరు మంది? పేపలి. బావతాయా? కట్టి చూసినావా? ఏం చెప్పినావు దూడ?
అరవై ఐదు చెప్తున్నా.
పాల బల్ల యా పక్క పోతుంది? యా పక్క పోదా? అట్టట. ఏం చెప్పినా పెద్దయా?
డెబ్బై ఎనిమిది చెప్పినాను.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది.
యా ఊరు మంది?
అది మారం.
ధర్మవరం. ఎంతకే తెచ్చావు?
ఎంతకల్లా అడుగు.
ఎంత కావాలంటే నువ్వు ఎంత చెప్తే ఎట్లా అడుగుతారా?
అడుగు మరి, నువ్వు అంతా తోసేసి అడుగు ఆడికల్లా.
అరవైకి ఇస్తావా?
అరవై ఎనిమిది అడిగితే ఇలే.
అడిగింటే కానీ ఇలే.